ఓం సాయిరామ్. ఓం శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. ఓం శ్రీ స్వామి సమర్థాయ నమః. జీవకారుణ్యము. తార్కాడ్ సతి షిరిడీయందు ఒక బస ఏర్పాటు గావించుకొని బాబాను సేవించుచుండినది. ఒక దినము మధ్యాహ్న సమయమున ఆమె భుజించు వేళ ఒక కుక్క ఆమె దరి చేరినది. కుక్కకు ఒక రొట్టె ఆమె ఒసగినది. సాయం సమయమున భక్తులెల్లరూ మసీదునందు బారులు తీరి ఉండిరి. తార్కడ్ సతి అచట చేరినంతనే బాబా ఆమెను చూసి, అమ్మా, మధ్యాహ్న సమయమున ఆప్యాయతతో నీ ఒసగిన ఆహారమును తిని మిక్కిలి ఆనందించి తిని. నీ దయ వలన నా ఆకలి తీరినది తల్లి, ఆకలి తీరినది అని పలికెను. ఆ ఇల్లాలు, ప్రభు, మధ్యాహ్న సమయమున మీరు మసీదునందుంటిరి, నేను నా ఇంట నుంటిని. నీకు నేను ఆహారము నొసగుటెట్లు పొసగినది అని చల్లగా మెల్లగా పలికినది. అమ్మా, ఈ ఫకీరు అబద్ధములాడుట ఎరుగడు. తోక ఆడించుచు నీ చెంతజేరిన కుక్కకు కడుపు నింపినది నీవు గదా. ఆ కుక్క ఒకటి నేనొకటి అని భ్రమించుచున్నావా? ఇల్లు విడిచి షిరిడీయందు బస ఏర్పాటు గావించుకొని నన్ను సేవించుచున్న నీవు తెలుసుకొన్నది ఇదియేనా అని పలికెను. భూత సంతృప్తి గావించిన సాయికి భిక్ష పెట్టుటయే అని మనము గ్రహింపవలయును. సాయి ఆపద్బాంధవుడు. క్రీస్తు శకము 1910వ సంవత్సరమున దీపావళి పండుగ దినమున శ్రీ సాయిదేవుడు దునికడ కూర్చొని కట్టెలను ఎగద్రోయుచుండెను. దుని జ్వాజ్వల్యమానముగా మంటలచే ప్రకాశించుచుండెను. హఠాత్తుగా బాబా తన చేతిని దునిలోని మంటలలో జొనిపినాడు. సాయి చెంతనున్న శ్యామ, తాత్యా, మాధవ్ అనునతడు బాబా బాబా అని కేకలిడి, ఇది ఏమి, చేతిని దునియందలి మంటల కాహుతి చేయనెంచితివా అని చేతిని అమాంతముగా లాగి ప్రక్కకు తొలగించిరి. అందులకు సాయి చిరునగవులొలికించుచు సంతృప్తిగా వారలకిట్లు సమాధానమొసగెను. ఇచ్చట 300 మైళ్ళ దూరమున నా భక్తుడొకడు కలడు. అతడు కమ్మరి పని చేయును. అస్వస్థతగానున్న కారణమున కమ్మరివాడు మంచముపై విశ్రాంతి తీసుకొనుచుండెను. అతని భార్య కొలిమి వద్ద తిత్తులనాడించుచు పసిపాపనికి స్తన్యమొసగుచుండినది. భర్త పిలుపునందుకొని ఆ ఇల్లాలు లోనికేగా చంటిపాపడు కొలిమి అందలి మంటలలో పడి కుమిలిపోయడి వేళ అమ్మా అనుటకు మారు వచ్చిరాని మాటలచే సాయి అని సంబోధించినాడు. ఆ కమ్మరి కులవృత్తిని పాటించుచు నాపై దృష్టి ఎల్లవేళలా నిగడించుచుండును. నా ఎందెవరికి దృష్టియో వారి ఎందే నా కటాక్షమని ప్రకటించెను. ఓం సాయిరాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త.